ఎన్టీఆర్ జిల్లా విజయవాడలోని జింఖానా గ్రౌండ్లో రేపు కాపునాడు స్వర్ణోత్సవ వేడుకలు జరగనున్నాయి. కాపునాడు ఏర్పడి యాభై సంవత్సరాలు పూర్తవడంతో వేడుకలు నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర కాపునాడు అధ్యక్షులు Aarja Krishna తెలిపారు. కార్యక్రమానికి కాపు, తూర్పు కాపు, బలిజ తెగలకు సంబంధించి దేశం నలుమూలల నుంచి వస్తున్నట్లు తెలిపారు. కాపుల ఐక్యతను తెలియజేసేందుకు కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కాపుల వెనుకబాటుతనాన్ని గుర్తించి కారణాలు తెలియజేయడమే సభ ఉద్దేశమని కాపు సంఘం నేత ఆకుల శ్రీనివాస్ అన్నారు.
కాపునాడు స్వర్ణోత్సవ సంబరాలకు కాపు ఆత్మ గౌరవం కోసం జింక వేలాదిగా కాపు జాతి తరలి రావాలి. ఆహ్వాన కమిటీ అధ్యక్షులు కొండిశెట్టి రాజేంద్ర పిలుపునిచ్చారు.
ఆయన నాగేశ్వరరావు గారు, దా భాస్కర్ గారు, నాగేశ్వరరావు గారు వెళ్ళాడా ఉన్నాడా? ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు.
గౌతమ్ ఇలా వచ్చి డాక్టర్ గారు ఇట్రా ఇట్రా. అర్జావారిపాలెం సార్, అర్జా రామకృష్ణ గారు state president community Sir, కూర్చో ఉండు.
Sir very glad sir.
ఓకేనా?
ముందుగా పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈనాడు ఈ కాపునాడు స్వర్ణోత్సవ కార్యక్రమానికి ఏర్పాట్లకి మరి వచ్చిన ఇక్కడ మిత్రులందరికీ, పర్యవేక్షణ చేస్తున్న మిత్రులందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా కాపుల వెనుకబాటుతనాన్ని గుర్తించి గుర్తించే నాయకత్వానికి ఈ వెనుకబాటుతనానికి కారణమైన కారణాలు ఈ వేదిక ద్వారా నాయకత్వానికి కానీ ప్రభుత్వాలకు కానీ తెలియజెప్పడానికే ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అది ముఖ్యంగా యాభై సంవత్సరాల స్వర్ణోత్సవ సభని దీనికి ఒక డిక్లరేషన్ కూడా, ఒక విజ్ఞప్తిని కూడా ప్రభుత్వాలకి తెలియజేసే కార్యక్రమాన్ని కూడా ఒకటి ఏర్పాటు చేశాం. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్న కాపులంతా ఈ సమావేశానికి విచ్చేస్తానికి మరి సమాయత్తమయ్యారు. ఇంకేమన్నా మిగిలిన మా పత్రికాముఖంగా మరి మేము చెప్పే ఆహ్వానాన్ని అదే ఆహ్వానంగా మన్నించి వారు కూడా రావాల్సిందిగా కోరటం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వెనుకబాటుతనాన్ని కానీ, అట్లాగే విద్యార్థుల భవిష్యత్తు కానీ, భవిష్యత్ తరాల అవసరాలు కానీ ఈ వేదిక ద్వారా మేము తెలియజేస్తాం. ప్రభుత్వాలకు కూడా మరి ఇది ఒక కనువిప్పుగా కూడా తెలియజేయడానికి ఈ వేదిక సిద్ధమై ఉందని తెలియజేస్తున్నాం.
రామకృష్ణ, కాపునాడు రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ కాపునాడు స్థాపించి యాభై సంవత్సరాలైన సందర్భంగా ఈరోజు స్వర్ణోత్సవ కార్యక్రమానికి అంతా సిద్ధమైంది.
ఈ కార్యక్రమానికి Galla Subramanyam గారి సారథ్యంలో రేపు అన్ని అన్ని జిల్లాల నుండి దాదాపుగా దేశం నలుమూలల నుండి కాపులకు సంబంధించిన, బలిజలకు సంబంధించిన, తూర్పు కాపు, తెలగలకు సంబంధించిన మెయిన్ నాయకులు వారితో కాకుండా సభ్యులు కూడా ఎవరు ఈ కార్యక్రమానికి వస్తా వస్తా ఉన్నారు. ఈ కార్యక్రమంలో మరి గతంలో మేము సాధించినటువంటి విజయాలు, భవిష్యత్తులో మేము తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు కూడా మేము ఒక రూపకల్పన చేసి ఈ కులానికి ఏ రకంగా అయితే మేలు జరుగుతుందో, ఈ కులానికి ఏ రకంగా అయితే అన్ని రకాల న్యాయం జరుగుతుందో దాని మీద ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుని దాన్ని Galla Subramanyam గారి నాయకత్వంలో ముందుకు తీసుకెళ్తాం. దీనికి రేపు జరగబోయే కార్యక్రమానికి ఏ రాజకీయ పార్టీలతో ప్రమేయం లేదు. ఇది ఓన్లీ కుల సంఘానికి సంబంధించిన, కులస్తులకు సంబంధించిన భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికకి సిద్ధం చేసుకుని దాన్ని ఆచరించడానికి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేసుకుని సుబ్రహ్మణ్యం గారి నాయకత్వంలో ముందుకు సాగాలనేటటువంటి నిర్ణయంతో రేపు ఈ స్వర్ణోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అట్లాగే ఈ స్థాపించినటువంటి Galla Subramanyam గారు, వంగవీటి మోహన్ రంగా గారి ఈ ఇదితో స్థాప స్థాపింపబడినటువంటి ఈ కాపునాడు ఈ రోజుకే కాదు, ఏ రోజుకైనా సరే కాపుల పక్షాన, కాపుల కోసం, కాపులతో కలిసి ముందుకు సాగేటటువంటి కాపునాడు కాపుల భవిష్యత్తుని అన్ని రకాల తీర్చిదిద్ది వాళ్ళకి మేలు జరిగేటటువంటి కార్యక్రమంలో ఈ కాపునాడు ముందుంటది. దాని మీదే రేపు స్వర్ణోత్సవ సభ జరుగుతూ ఉంది. ఈ నలుమూలలో ఉన్నటువంటి కాపులందరినీ, బలిజలందరినీ, తెలగాలందరినీ, తూర్పు కాపులందరినీ కూడా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా మేము ఆహ్వానిస్తా ఉన్నాం.
సుమారు సార్ సుమారు ఎంతమంది వస్తారని అంచనా?
మేము ఎందుకంటే ఈ యొక్క ఎక్స్పెక్టేషన్ అనేది మేము పెట్టుకోలే. మేము కూడా పిలిచింది ఏంటంటే ఎందుకు అందరికీ ఇబ్బంది కలిగించాలంటే ముఖ్యమైనటువంటి నాయకులను అందరినీ కూడా రమ్మన్నాం. ఎందుకంటే మేము ఒక తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు అందరు ముఖ్యుల సమక్షంలో అందరూ ఆమోదంతో ఈ కాపు సమాజానికి, కాపు జాతికి ఉపయోగకరంగా ముందుకు సాగాలనే ఉద్దేశంతో ముఖ్యమైనటువంటి నాయకులు మేము పిలుస్తున్నాము. మేము భారీగా అందరూ తరలి రావాలని మాత్రం మేము ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం మాకు లేదు. కాబట్టి ఈ నిర్ణయాలకి అవసరమైనటువంటి ముఖ్య నాయకులు అందరూ వస్తున్నారు. దేశం నలుమూల నుండి వస్తున్నారు, రాష్ట్రం నుండే కాకుండా. ఇది ఇది ఇంకా ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు, ఇంకా కొంతమంది ప్రజలు వచ్చేవాళ్ళు, వాళ్ళందరికీ ఆహ్వానం.
ఆసక్తి గల ప్రజలు వస్తారు.
వాళ్ళకి Galla Subramanyam గారి సారథ్యంలో మా మిత్రులందరూ కలిసి అన్ని రకాల ఏర్పాట్లు చేయటం జరిగింది. ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈ Galla Subramanyam గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి, సారథ్యంలో ఉన్నటువంటి అందరూ మరి చాలా కీలకంగా పనిచేస్తున్నారు. ఇది అందరికీ అందరికీ పిలిపే, అందరూ రావచ్చు, ఓపెన్ టు ఆల్. ఎందుకంటే ఇది పరిమితం అంటే మేము పరిమితం అని చేయలేదు, కానీ ప్రతి మనిషిని మేము పేరు పెట్టి పిలవలేదు కాబట్టి నాయకులందరినీ పిలిచాం. కాబట్టి వచ్చిన ప్రతి వ్యక్తిని కూడా హృదయపూర్వకంగా సాదరంగా మా కమిటీ ఆహ్వానిస్తూ ఉంది.